హలో గైస్, నేను మీ అమ్మగారు. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ పాపము. మిగతా యూట్యూబర్స్ ఏమో అందరూ మంచిగా రెగ్యులర్గా వీడియోస్ పెడతారు, నేనేమో 2 డేస్కి 3 డేస్కి సిక్ అవుతా. పాపం నా సబ్స్క్రైబర్స్కి ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ పెడతా. హార్ట్ఫుల్గా సారీ, నాకు తెలీదు, నేను ఏదంటే అది ట్రూత్ కదా మీకు చూపించేది. సో ఏమో నాకు కూడా తెలీదు, ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అవుతూనే ఉంటుంది, ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. అబ్బా బాగున్నానులే అనుకునే ప్రతిసారి ఏదో ఒకటి వస్తుంది, మంచి వీడియోస్ చేద్దాంలే అనుకున్న ప్రతిసారి ఇంకొకటి ఏదో ఒకటి అవుతుంది, నాకు కూడా అర్థం కాదు. ఈసారి అయితే నేను ఏం చేసుకోలేను, తింగర్ పని కూడా నేను ఏం చేయలేను. బట్ దానికి దానికి ఎందుకు అట్లయిందో నాకు తెలియదు. యాక్చువల్గా ఏమైంది అని ప్రాబ్లం అయితే క్లియర్గా చెప్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను ప్రాపర్గా ఫుల్ సిక్ అయ్యే 1 వీక్ ముందు నుంచే నాకు ఇట్లా బేవ్ బేవ్ అని చెప్పేసి ఇట్లా మనం ఫుడ్ తిన్నాక హెవీ అయ్యాక ఒక ఫీల్తో ఇట్లా వస్తాయి కదా, వాటిని ఏమంటారు, అవి ఇట్లా వస్తున్నాయి, వేవిళ్ళ సమయంలో అవి ఇట్లా వస్తున్నాయి నాకు. అయితే నేను చెప్తూనే ఉన్నా, ఏందబ్బా నాకు ఇట్లా ఎందుకు వస్తున్నాయి మహి, ఇట్లా అవుతుంది నాకు హెల్త్, తిన్నా సార్ అంటే నేను ఏమనుకున్నా అంటే ఈయన ఏం చేస్తాడంటే నైట్ 11 o'clock ఒక్కొక్కసారి 12 అవుతుంది కదా, ఆ టైంలో వచ్చి మేము ఇద్దరం ఆయన వచ్చే వరకు కూడా వెయిట్ చేస్తే ఎప్పుడో ఒకసారి పడుకుని ఉంటాం అంతే తప్పితే ఆయన వచ్చాకే తినేసి పడుకుంటాము. సో నేను ఏమనుకున్నా అంటే లేట్ నైట్ తినడం వల్ల తినగానే మళ్ళీ 10-15 మినిట్స్ కూడా గ్యాప్ ఇవ్వడు, అలాగే పడుకుందన్నాడు పడుకుందన్నాడు అంటాడు కాబట్టి అట్లే పడుకుంటాం కాబట్టి ఫుడ్ డైజెస్ట్ అవ్వలేక అట్లా అవుతుందని చెప్పేసి నేను అనుకున్నా. అనుకున్నాక 3-4 డేస్ నుంచి నాకు అసలు అవ్వట్లేదు, ఫుడ్డే తీసుకోవట్లేదు నేను, మొత్తం ఫుడ్ అంతా గొంతులో ఉన్నట్టు చెస్ట్లో ఉన్నట్టు మొత్తం వామిటింగ్ ఫీల్ ఉన్నట్టు ఇట్లే అవుతుంది. అయితే ఇంక నేను కింద ఉన్న అక్క దగ్గర కూడా వెళ్ళి అక్క నాకు ఇట్లా ఫీల్ అవుతుందని అంటే ఆమె ఫేస్ చూసి నీకు బాగా దిష్టి తగిలిందే, దిష్టి తీయించుకో చెప్పు, మీ ఆయనకి చెప్పి దిష్టి తీయమని చెప్పు అని అన్నాడు. నేను క్యాజువల్గా నేను నిజంగా దేవుడికి మస్తు పూజలు చేస్తాను తప్పితే కొన్ని కొన్ని అయితే నేను నమ్మను మూఢనమ్మకాలు. అయితే వద్దక్క ఫస్ట్ అయితే ఏదో ఒక ట్యాబ్లెట్ ఇవ్వు అని, ఆమె మెడికల్ ఫీల్డ్ ఉంటుంది, ఏదైనా ఒక ట్యాబ్లెట్ ఇవ్వక్క నాకు ఫస్ట్ అని అంటే సరే అని చెప్పేసి ఆమె ఒక ట్యాబ్లెట్ ఇచ్చింది. సరే అని ఆ ట్యాబ్లెట్ వేసుకున్నా. వచ్చినా ఈయన కొద్దిగా తొందరగా వచ్చిండు. వచ్చినాక ఇంకా అప్పటికి ఒక 1 వీక్ అనుకోండి సఫర్ అవుతున్నాను నేను ఈ ఫీల్తోని. బట్ అది full day by day day by day ఎక్కువ అవుతుంది, 1 వీక్ అవుతుంది. అట్లనే కంట్రోల్ చెప్తానే ఉన్నా. ఈయన కూడా మహి ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అంటే ఈయన కూడా మెడికల్ నుంచి ట్యాబ్లెట్లు తెస్తుండు, అవి వేసుకుంటున్నా, కింద ఇచ్చిన అక్క ట్యాబ్లెట్లు ఇచ్చింది అవి వేసుకుంటున్నా, అయినా 1% కూడా రిజల్ట్ లేదన్నట్టు. రిజల్ట్ లేకపోతే లాస్ట్ డే హెవీ అవుతుంది అన్న రోజు ఏమైందంటే కొద్దిగా తొందరగా వచ్చిండు. అయితే చాలా డేస్ నుంచి మన వాళ్ళు అడుగుతారు కదా లవ్ స్టోరీ చెప్పండి చెప్పండి అని చెప్పేసి, మహి లవ్ స్టోరీ చేసేద్దాం మహి అని అన్న. ఆయన ఉండి కూడా వద్దు నాకు హెడ్ఏక్ వస్తుంది నేను చేయను అన్నాడు. లేదు లేదు నడు చేద్దాం నడు చేద్దాం నడు అని అప్పటి వరకు కూడా యాక్టివ్గా ఉన్నా. ఆ వీడియో చేస్తున్నప్పుడు మధ్యలో ఏదో సమ్ ఎట్లనో అన్కంఫర్టబుల్ ఉంది, ఆ వీడియో స్టార్ట్ అవ్వకముందే అన్కంఫర్టబుల్ ఉంది, ఏదో అన్కంఫర్టబుల్ ఉంది మహి అని చెప్పిన, వద్దు మరి వీడియో అని అన్నాడు. సర్లే ఈయన దొరికిందే ఛాన్స్ అని ఈ వీడియో వద్దంటుండు, ఎలాగో 1 వీక్ నుంచి ఇదే సఫర్ అవుతున్నాను కదా, ఇంత సీరియస్ అవుతుందని నేను అనుకోలే. అలాగే వీడియో చేసినాం, వీడియో మోర్ దెన్ 1-1.5 అవర్ అట్లుంది వీడియో, మీకు ఇంకా ఎడిట్ చేసి కట్ చేస్తేనే 1 అవర్ వచ్చింది. ఇక అది 1-1.5 అవర్ అట్లా కంటిన్యూస్లీ కూర్చొని వీడియో చేసినాం. వీడియో చేసినాక తిన్నాం, ఫుడ్ తిన్నాం, 11 వరకు అట్లా కంప్లీట్ అయిపోయింది వీడియో. తిన్నాము, తినేసి ఇంకా 2 డేస్లో ఇది పోస్ట్ చేసేయాలి అనే మైండ్ సెట్తో నేనున్నా. తినేసి ఇంకా పడుకుందాం అని ఏదో మూవీ చూసుకుంటూనే పడుకుందాం అనే మూమెంట్లో సమ్ ఫుల్ వాష్రూమ్ ఫీల్ వచ్చింది. సర్లే వాష్రూమ్ ఫీల్ వస్తుంది నాకు అంటే, సరే నువ్వు వెళ్ళేసి రాపో అన్నాడు. అప్పటికే ఆయనకి ఏందని చూస్తే ఏదో తేడా అనిపించిందంటే వాష్రూమ్ పక్కన వచ్చి నించున్నాడు. నించున్నాక నాకు ఇంకా వాష్రూమ్కి వెళ్తే వాష్రూమ్ రాలేదు, బట్ వామిటింగ్ ఫుల్ అనిపించింది. వామిటింగ్ వామిటింగ్ అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసరికి బాడీ అంతా ఫుల్ స్వెట్ వచ్చేసి నాకు కడుపులో అంతా రకరకాలుగా అయిపోయి నాకు ఏందో అర్థమవుతుంది అసలు. నా మైండే నాకు పని చేస్తలేదు. ఇంక అప్పుడే బయటకు వచ్చి కిందికి వెళ్ళి అక్కని పిలుపు, మహి ఉండేసి ఇట్లా టెన్షన్ అవుతుండే, ఏమైతుంది సడన్గా ఇట్లా చేస్తున్నావు ఇట్లా చేస్తున్నావు అనేసి మహి అంటున్నాడు. కిందికి వెళ్ళి అక్కని పిలుపు అని చెప్పేసి నేను అన్నాను. అనగానే అదే 11 or 12 అవుతుంది ఈ గ్యాప్లో. ఇంకా ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా అప్పుడైనా కిందికి వెళ్ళి అక్క అక్క ఇట్లా అమ్మ ఏమో చేస్తుంది ఇట్రా ఇట్రా అనేసరికి అక్క పాపం పరిగెత్తుకుంటూ వచ్చేసింది. అప్పటికి వచ్చేసి ఏమైంది ఏమైంది ఏమైంది, ఇప్పటిదాకా బాగున్నావు కదా ఈవినింగ్ దాకా ఏమైంది ఏమైంది అంటే, అక్క నాకు ఏం అర్థమవుతలేదు చూడు, నా బాడీ అంతా కూల్ అయిపోయింది, మొత్తం సెట్ వచ్చేసింది, బాడీ అంతా కూల్ అయిపోయింది. అక్క నాకు ఏమైతుంది, కళ్ళు తిరిగిపోతున్నాయి, ఇట్లా ఎట్లనైతుంది, నా కడుపులో ఏమైతుంది అక్క నాకు అస్సలు అర్థమవుతుంది అంటే, సరే నువ్వు ప్యానిక్ అవ్వకు, నువ్వు ఫస్ట్ కూల్ ఉండు అని చెప్పేసి అప్పటికప్పుడు అక్క టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ అన్ని రాసేసరికి ఈయన వెళ్ళి టాబ్లెట్లు ఇంజెక్షన్స్ అన్ని తీసుకొస్తే ఈ గ్యాప్లో నేను ఉంటానన్న విషయం కూడా నాకు అర్థం కాలేదు. ఫస్ట్ టైం బాడీ అంతా అట్లా అయిపోయేసరికి నాకు ఫుల్ భయమైన టెన్షన్, ఇంకా ఫుల్ వర్షము. ఇంకా ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళేసి ఇక అవి తీసుకొని రాగానే ఇంకా అక్కుని నేను చెప్పిన దిష్టి తగిలిందని చెప్పినా, నువ్వు లైట్ తీసుకుంటున్నావు, నేను దిష్టి తీసుకొని కూడా చెప్తున్నా, మెడికల్ ఫీల్డ్లో ఉన్నా నేను, ఇవి నమ్మాలి అవి నమ్మాలి రెండింటిని కూడా చేయకూడదు అని చెప్పేసి ఆమె చెప్పింది. చెప్పినా కూడా నాకు అప్పటికి కూడా నమ్మబుద్ధి అవుతలేదు, ఏదో హెల్త్ ఇష్యూ ఉంది ఉంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. అనుకొని సర్లే అక్క అని చెప్పేసి నేను ఇంక అప్పుడు ఇంజెక్షన్స్ ఇచ్చి టాబ్లెట్లు ఇచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్కి కొద్దిగా ప్రశాంతం అనిపించింది నాకు. ఇక కూల్ అయ్యాక అప్పుడు ఉండేసి నీకు దిష్టే ఉందమ్మా ఏం లేదు నువ్వు నమ్మట్లేదు అదంతా అని చెప్పేసి ఆమె అన్నది. అన్నాక మహికి ఇట్లా ఇట్లా చెయ్యి మహి, నేను వెళ్ళినాక ఇది చెయ్యు అని చెప్పేసి అని అన్నది. అప్పుడు కొద్దిగా కూల్ అయ్యా. ఇంకా ఆమె చెప్పినట్టు అక్క మహి చేసిండు. అయినా నాకు <laughs> నిజంగానే నమ్మకం లేదు, ఇప్పుడు కూడా నాకు నమ్మకం లేదు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ now ఎట్లుంది అని అంటే ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు బెటర్ ఫీల్ ఉంటుంది, మళ్ళీ ట్యాబ్లెట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత యాజ్ it is same అలాగే ఉంటుంది. మరి ఏ ప్రాబ్లం అంతా ఏందనేది ఆ వెంకటేశ్వర స్వామికే తెలవాలి. వెళ్తాను, ఇంకొంచెం హెల్త్ అయితే ఒక 50% క్యూర్ అయింది. ఇది ఒకటే ఫీల్ ఉంది, మొత్తం గొంతులో ఉన్న ఫీల్, వామిటింగ్ వచ్చిన ఫీల్, ఇదే ఫీల్ అవుతుంది. ఫుడ్ తినాలంటే కూడా భయం వేస్తుంది, లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటున్నా. అండ్ నా గురించి ఆలోచించిన ప్రతి ఒక్కరికి thank you so much. Me blessings ఉండగా నాకైతే ఏం కాదు, ఖచ్చితంగా అంత బాగానే ఉంటుంది. నాకు ఏ ప్రాబ్లం కాదు గైస్, మీరు అందరూ ఉన్నారు కదా నా మంచి కోరే వాళ్ళు. నేను నిజంగా ఏం తింగర్ పని చేయలేను, కానీ ఇట్లా అయిపోయింది. ఇవి నెక్స్ట్ డే పూజ కోసం అని చెప్పేసి ఇంకా ఫ్లవర్స్ మాల అదంతా కడుతున్నా. కింద వేసిన ఇంద్ర అమ్మగా అని చెప్పేసి అనొద్దు, ఎందుకంటే కింద ఆల్రెడీ తడిబట్ట పెట్టేసి ఉంటాను కాబట్టి కింద వేసిన అంత ధైర్యంగా ఫ్లవర్స్ దేవుడికి సంబంధించినవి కాబట్టి. ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి కోసం మాల అల్లిన చూడండి బాగుందా. అండ్ చూద్దాం ఏమన్నా చిట్కాలు ఉంటే మీరు కూడా కింద చెప్పండి, ఇది క్లియర్ కావడానికి. గొంతులో ఉన్న ఫీలే ఉంది, ఫుడ్ అంతా ఫుడ్ తీసుకోవాలంటే భయం వేస్తుంది, మెయిన్ ప్రాబ్లం అదే ఉంది, అంతకు మించి ఇంకేం ప్రాబ్లం లేదు నాకు. ఇంత సడన్గా దిష్టి దిష్టి అయిందిరా అమ్మగా అనేసి అంటారా? లేదు, మొన్న 2-3 టైమ్స్ శారీ కట్టుకున్నా. ఇది వీళ్ళ అపోహ, నాకు నేనైతే నమ్ముతలేను. దిష్టి అనేది వాళ్ళది ఒక అపోహ.
బట్ ఏం చేద్దాం, ఈయన కూడా అదే అంటుండు. బట్ చూద్దాం ఒకసారి అక్కడ కూడా వెళ్ళేసి వస్తే మ్యాక్స్ టు మ్యాక్స్ మనకు తగ్గిపోవడం కావాలి కదా. ఆల్మోస్ట్ 1-1.5 వీక్ నుంచి నేను సఫర్ అవుతున్నా దీనివల్ల. చూద్దాం, అయినా దిష్టి పెట్టేంత ఏముంటుంది గైస్, నాకు అంత కామెడీగా ఉంది నిజం చెప్పాలంటే ఇంత ఫీవర్లో కూడా. బట్ నేను నిజంగా నమ్మను. నేను మీరు అనుకుంటారు ఇది పూజలు చేస్తా కాబట్టి మూఢనమ్మకాలు ఎక్కువ ఉంటాయి అనుకుంటారు, కానీ నేను అస్సలు మూఢనమ్మకాలు నమ్మను. బట్ ట్రై చేద్దాం ఈ ఒకసారి అట్లా ఈయన హ్యాపీనెస్ కోసము. ఇంకొక 2 డేస్ తర్వాత 2 డేస్ మెడిసిన్ తీసుకున్నాక అప్పుడు తగ్గిందంటే నేను రైట్, ఇంక తగ్గలేదు అని అంటే అప్పుడు డిసైడ్ అయ్యి ఇంకా ఏం చెప్తారు దర్గా సమ్ ఉంటాయి కదా అక్కడికి తీసుకెళ్తానన్నాడు. నాకు కూడా తెలియదు, నేను ఎక్కువగా వెళ్ళను, ఎప్పుడు వెళ్ళలేదు, నేను నమ్మను కాబట్టి వెళ్ళను. బట్ చూద్దాం. అండ్ ఏం చెప్తారు ఈ ఫీల్కి ఏదైనా మీకు చిట్కాలు తెలిస్తే చెప్పండి. And thank you so much, love you all. నేను ఇంకా ఏం చెక్ చేసుకోలేను కామెంట్లు అవన్నీ, కొద్దిగా సిక్ సిక్ ఫీలే ఉండే. ఇంకా నిజంగా సారీ గైస్, పాపం నేను మిమ్మల్ని మస్తు సఫర్ చేస్తున్నా, మస్తు బాధ పెడుతున్నా, మస్తు కష్టపెడుతున్నా కదా. And thank you so much, love you all and bye.